శ్రీమాత్రే నమః. ఈ వారం నవగ్రహ స్థితి. వృషభ రాశి యందు శుక్రగ్రహ సంచారము, మిథున రాశి యందు రవిగురుల సంచారము, కర్కాటక రాశి యందు బుధుని యొక్క సంచారము, సింహమందు కుజకేతువులు, కుంభమందు రాహువు, మీనమందు శనీశ్వరుని యొక్క సంచారం జరుగుతూ ఉండగా, ప్రత్యేకించి చంద్రుడు ఈ వారంలో కర్కాటక రాశి లగాయితూ తులారాశి వరకు ఆయన సంచారాన్ని కొనసాగించబోతున్నారు. మిథున రాశి మిథున రాశి వారికి ఈ వారం అదృష్ట యోగం ఉంది. వ్యాపారంలో ఖాతాదారుల మద్దతు లభిస్తుంది. ఉద్యోగులు యాజమాన్యం ప్రశంసలు పొందుతారు. ఏకాదశ యోగం సంపదల్ని పెంచుతుంది. కొత్త వ్యాపార నిర్ణయాలు లాభదాయకం. చెడును అతిగా ఊహించుకోవద్దు. వారాంతంలో శుభం జరుగుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. మిథున రాశి వారికి ఈ వారం ప్రత్యేకించి కుజుడు ప్రధానమైనటువంటి గ్రహము. ఆయన తృతీయ స్థానమందు యోగిస్తూ ఉండడం వల్ల మిగతా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నా కూడా బాగుంటుంది పరిస్థితి. అది మీరు గమనించండి. గత రెండు వారాలుగా పరిస్థితుల్లో మార్పును ప్రత్యేకించి జూన్ ఏడవ తారీఖు దాటిన తర్వాత మిథున రాశి వారికి కొన్ని పాజిటివ్గా ఏదైనా జరగటానికి ఎక్కువగా ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తుంది. కేవలం కుజుడు ఏకఛత్రాధిపత్యంగా ఆయన తృతీయ స్థానమందు అర్ధలాభము, ధాన్యలాభము, ధనలాభము అంటే అనుకున్నవన్నీ కూడా కొద్దిగా పాజిటివ్గా ముందుకు వెళ్ళడానికి, ఏదైనా అనుకోని ఖర్చులు వస్తే సమయానికి చేతుల్లో డబ్బులు ఉండడానికి, కొన్ని కొన్ని విషయాల్లో సాహసోపేతంగా ముందుకు వెళ్ళడానికి ఇలా కుజుడు తృతీయ స్థానం ముందు చాలా గొప్పగా ఉపకారి. ఆయన గొప్ప ఉపయోగపడేటటువంటి గ్రహం. దాంతోపాటు బుధుడు రాశ్యాధిపతి యొక్క బలం కూడా ఉన్నది. ద్వితీయ స్థానం ముందు బుధుడు లౌకికమైనటువంటి గ్రహం. ఆయన వాక్స్థానంలో యోగిస్తే చాలా విషయాలు, చాలా దూరం వెళ్ళవలసినటువంటి విషయాలు కేవలం మాటల ద్వారానే సద్దుమణిగేటటువంటి పరిస్థితులు ఉంటాయి. చాలా తెలివిగా మాట్లాడేటటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా బుధుడు చాలా యోగించేటటువంటి గ్రహం. ధనస్థానమందు ఉన్న రాశ్యాధిపతి ఆర్థిక లాభానికి ఉపయోగపడతారు. పలానా ఉద్యోగం మారాలి అంటే కొత్త ఉద్యోగంలో ఏదైనా శాలరీ పెరిగేటటువంటి విధంగా ఇలా మిథున రాశి వారికి ఈ కుజబుధులు ఇద్దరూ కూడా చాలా యోగ్యమైనటువంటి గ్రహాలు. రెండు మూడు స్థానాల్లో యోగిస్తూ, చంద్రుడు మిగతా స్థానాల్లో యోగిస్తూ, మొన్నటి వరకు శుక్రుడు లాభస్థానంలో యోగించినప్పుడు లోటు లేకుండా వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ గోచారం అన్నది ఒక వారం రోజుల స్పాన్లో ఎన్ని గ్రహాల తాలూకు అనుకూలతలు ఏ ఏ రోజుల్లో వస్తాయి అన్నది పట్టుకోవడం చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి అది బాగుంది అంటే బాగుంటుంది, బాగాలేదంటే బాగా ఉండదు అని స్పష్టంగా తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఏదైనా మిథున రాశి వారి గ్రహస్థితి బాగున్నది, జూన్ ఏడవ తారీఖు దగ్గర నుండి బాగున్నది. ఇది కొంతకాలం ముందుకు కొనసాగుతూ ఉంటుంది. అప్పటి వరకు ఆర్థికపరమైనటువంటి, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు తగ్గుముఖం పడుతూనే ఉంటాయి. అలాగే వృత్తి వ్యాపారాల్లో ఎదుగుదల ఉంటుంది. రుణ బాధలు తగ్గుతాయి, శత్రుబాధలు తగ్గుతాయి. ఈ విషయాలన్నీ కూడా చక్కగా పాజిటివ్గానే కనబడుతూ ఉన్నాయి. మిథున రాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించడానికై ఎక్కువగా సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. మిథున రాశి వారికి ఈ వారం కలిసి వచ్చేటటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్టవర్ణం లేత ఎరుపు రంగు. శుభం భూయాత్.